హలో అండి, అందరికీ నమస్కారం. EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO అనేది ఒక సేవింగ్స్కి మాత్రమే కాదు, ఉద్యోగి జీవితాంతర కాలంలో ఆర్థిక భద్రతను అందించే ఒక కీలక ఆధారం. ఉద్యోగులకు సాధారణంగా తమ జీతంలో 12% ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ తప్పనిసరి అని వారికి తెలుసు. అయితే అదే నిబంధనలో కట్టుబడి ఉండే సమయంలోనే అదనంగా మరింత మొత్తాన్ని జమ చేయవచ్చని చాలామందికి తెలియదు. EPFO ఈ విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలను అందించింది. ప్రత్యేకించి పదవీ విరమణ నిధిని వేగంగా పెంచుకోవాలనుకునే వారికి ఇది అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. 12% అనేది గరిష్టం కాదు. చాలామందిలో ఉన్న అపోహ ఏమిటంటే ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ కేవలం 12% వరకు మాత్రమే పరిమితిని అనుకుంటారు. కానీ నిజానికి ఉద్యోగి తన అభిష్టానుసారం ఇంతకంటే ఎక్కువ మొత్తాన్ని ఈపీఎఫ్ ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు. దీనిని వాలంటరీ ప్రావిడెంట్ ఫండ్ VPF అంటారు. అంటే మీరు ఎంత ఎక్కువ డబ్బు చెల్లిస్తే మీ రిటైర్మెంట్ కోసం పెరిగే వడ్డీ కూడా అంత ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలంలో ఇది భారీ మొత్తంలో పెన్షన్ కార్పస్ను నిర్మించడంలో మీకు సహాయపడుతుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మీరు తెలుసుకోవాలి. అదేమిటంటే, ఉద్యోగి స్వచ్ఛందంగా 12% కంటే ఎక్కువ చెల్లించినా కంపెనీ మాత్రం చట్టబద్ధమైన 12%కి మాత్రమే చెల్లిస్తుంది. మీ అదనపు కాంట్రిబ్యూషన్కు కంపెనీ నుంచి ఎటువంటి మ్యాచ్ జరిగేది కాదు. ఈ అదనపు డిపాజిట్ పూర్తిగా ఉద్యోగి జేబు నుంచే వస్తుంది అని గుర్తుంచుకోవాలి. 15,000 వేతన పరిమితి ప్రత్యేక ప్రక్రియ అవసరం. ప్రస్తుతం పీఎఫ్ కాంట్రిబ్యూషన్లో లెక్కించే ప్రాథమిక వేతన పరిమితి 15,000గా నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ లిమిట్ నుంచి వేతనం ఉన్న ఉద్యోగులు తమ మొత్తం అసలు జీతంపై పీఎఫ్ తగ్గించాలనుకుంటే కేవలం అభ్యర్థన ఇవ్వడం సరిపోదు. ఈపీఎఫ్ నిబంధనలోని పేరా 26(6) ప్రకారం ఈ ప్రక్రియ కోసం ఉద్యోగి అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ లేదా ప్రాంతీయ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ నుండి అధికారికంగా అనుమతి పొందాలి. అనుమతి లభించిన తరువాతనే మొత్తం జీతంపై పీఎఫ్ కట్టే అవకాశం కలుగుతుంది. ఇది భవిష్యత్తులో అకౌంట్ వివరాలు, లెక్కలు, క్లెయిమ్ ప్రక్రియలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు తీసుకున్న జాగ్రత్త చర్యగా చెప్పవచ్చు.
మీరు ఈపీఎఫ్ ఖాతాలో అదనంగా డిపాజిట్ చేయాలనుకునే వారికి అది వృద్ధాప్యంలో వచ్చే ఆర్థిక భద్రతను మరింత బలపరచడంతో పాటు పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ కార్పస్ను సృష్టించుకునే మార్గాన్ని కూడా వేగవంతం చేస్తుంది. సరైన ప్రణాళిక, క్రమశిక్షణ, ఈపీఎఫ్ఓ నిబంధనలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నట్లయితే రిటైర్మెంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తవు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.